నమస్కారం అండి. సో ఈరోజు మనము ఒక గర్భవతి డెలివరీ అయినాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, ఎప్పుడెప్పుడు డాక్టర్ని కలవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. సో ఒక ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయ్యాక నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు ఉంటుంది, సిజేరియన్ అయిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు ఉంటుంది. సో నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి కొంతమందికి కుట్లు పడతాయి కాబట్టి వాటి కుట్ల దగ్గర ఖచ్చితంగా ఆయింట్మెంట్ పెట్టుకోవడం, ట్యాబ్లెట్లు వాడడం ఖచ్చితంగా చేయాలి. దానికి సలహా మేరకు వాళ్ళు ట్రీట్మెంట్ ట్యాబ్లెట్స్ వాడుకోవాల్సి వస్తుంది. సో ఈ డెలివరీ అయ్యాక ముఖ్యంగా బేబీ ఫీడింగ్. సో డెలివరీ అయిన వెంటనే తల్లిపాలు పట్టించాలి. ఎంత తొందర పట్టిస్తే అంత మంచిది. First hour is golden hour అంటాం అనమాట. సో డెలివరీ అయిన విత్ ఇన్ వన్ అవర్ బేబీకి తల్లిపాలు పట్టిస్తే ముర్రుపాలు అనేటివి చాలా ఆరోగ్యకరమైనవి. దాంట్లో చాలా యాంటీబయాటిక్స్ ఉంటాయి. సో కొలెస్ట్రామ్ అంటాం అనమాట. ఆ కొలెస్ట్రామ్ అనేటివి సో బేబీకి పట్టించడం వల్ల బేబీకి యాంటీబయాటిక్స్, ఇమ్యూనిటీ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఫీడింగ్ అనేది తల్లిపాలు ఖచ్చితంగా డెలివరీ అయిన వెంటనే స్టార్ట్ చేయాలి. And exclusive breast feeding. So six months వరకే ఖచ్చితంగా తల్లిపాలే పట్టించాలి. సిక్స్ మంత్స్ వరకు తల్లిపాలు కాకుండా ఇంకేమీ పట్టించొద్దు. రావట్లేదు ఆవు పాలు, బర్రె పాలు అలాంటివి అస్సలు పెట్ట తల్లిపాలు సిక్స్ మంత్స్ వరకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకవేళ తల్లికి పాలు సరిపోతలేవు, బేబీ ఏడుస్తూ ఉంది ఇంకా అంటే అప్పుడు తప్ప, ఒకవేళ తల్లిపాలు రావట్లేదు, కొంతమందికి రేర్గా తల్లిపాలు రావట్లేదు అంటే అప్పుడే ఫార్ములా మిల్క్ అని ఉంటాయి. అది కూడా పిడియాట్రిషియన్ ఇచ్చిన డబ్బా పాలు మాత్రమే పట్టిస్తే మంచివి. అందులో ఫార్ములా ఫార్ములా మిల్క్లో కూడా బేబీకి సరిపడా న్యూట్రిషన్స్ ఉంటాయి. సిక్స్ మంత్స్ తర్వాత మెల్లిగా తల్లిపాల నుంచి సిరిలాక్ ఇవ్వడము, ఫార్ములా ఫీడ్స్ ఇవ్వడం మెల్లిగా అడ వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటాం అనమాట. సో వన్ ఇయర్ వరకు కంపల్సరీ తల్లిపాలు ఇవ్వడం చాలా మంచిది. తల్లిపాలతో పాటు సిక్స్ మంత్స్ తర్వాత అడిషనల్ ఫుడ్ వాళ్ళకి బేబీకి కొంచెం బనానా పెట్టడము, స్వీట్ యాపిల్ పెట్టడము, యాపిల్ ఉడకబెట్టి పెట్టడము ఇలాంటివి అలవాటు చేయొచ్చు. కొంతమంది ఉగ్గు అని చెప్పేసి అందులో దాన్ని డ్రై ఫ్రూట్స్ వేసి, బెల్లం వేసి, ఆ బియ్యం కూడా మంచిగా ఫ్రై చేసి దాన్ని మా పొడిలా చేసి అన్నంలాగా మెత్తగా ఉడకబెట్టి చేస్తారు. సో అది కూడా పెట్టచ్చు, సిక్స్ మంత్స్ తర్వాతనే పెట్టచ్చు. సో ప్రతి గర్భవతి, ప్రతి డెలివరీ అయిన తల్లి కంపల్సరీ సిక్స్ మంత్స్ వరకు తల్లిపాలే పట్టించాలి. సిక్స్ మంత్స్ తర్వాత మెల్లగా అడిషనల్ ఫుడ్ యాడ్ చేయొచ్చు. తర్వాత వాళ్ళు ఫుడ్ విషయంలో ఖచ్చితంగా తల్లి రోజు ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకోవాలి. తల్లి పాలు బేబీకి మంచి సరిపడా పాలు రావాలి అంటే తల్లి మంచి ఆహారం తీసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి, two times three times milk తీసుకోవాలి. సో ఫుడ్ కూడా ఇంటర్మీడియట్గా టూ అవర్స్కి ఒకసారి టూ అవర్స్కి ఒకసారి ఆకలైన మేరకు ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది. ఫుడ్తో పాటు మంచి ఫ్రూట్స్ తీసుకోవాలి. ఆకుకూరలో కూడా మంచి మంచి సరిపడా న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి తల్లిపాలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. వేడి వేడి ఫుడ్, వేడి వేడిగా అప్పుడే ప్రిపేర్ చేసుకున్న ఫుడ్, నెయ్యి, పాలు మంచిగా తీసుకుంటే బేబీకి సరిపడా పాలు కూడా వస్తాయి అన్నమాట. సో వాటితో పాటు ఎగ్ తీసుకోవాలి, నాన్ వెజ్ తీసుకోవచ్చు, కూరగాయలు తీసుకోవచ్చు. సో తనకి ఇష్టమైన ఫుడ్ మంచిగా మంచి క్వాంటిటీగా తీసుకోవాలి. సో మా మామూలుగా బేబీ పుట్టిన వెంటనే పొద్దున పడుకోవడం, రాత్రి లేయడము పిల్లలు చిన్న పిల్లలకి అలవాటు అలవాటు కావడానికి టైం పడుతుంది కాబట్టి బేబీ పడుకున్నప్పుడు తల్లి ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. బేబీ లేసినప్పుడు బేబీతో పాటు తల్లి కూడా లేసి పాలు ఇవ్వడము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో పాలు రావాలంటే కూడా ఖచ్చితంగా తగిన వాళ్ళకి నిద్ర ఖచ్చితంగా ఒక డెలివరీ అయిన తల్లికి నిద్ర ఉంటేనే పాల సిక్రిషన్ అనేది మనకి బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనేది జరుగుతుంది కాబట్టి సరిపడా నిద్ర ఉంటేనే తల్లిపాలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఒకవేళ పాలు రాకపోతే డాక్టర్స్ కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్స్ వాళ్ళకి చెప్పిన ప్రకారం వాడితే పాల ఉత్పత్తి మనము తల్లికి పాలు రావచ్చేటట్టు కూడా ప్రయత్నం చేయొచ్చు. సిజేరియన్ అయిన వాళ్ళు సిజేరియన్ అయిన వాళ్ళు కుట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఒక త్రీ మంత్స్ వరకు బరువు పనులు అస్సలు చేయొద్దు. కింద కూర్చోవడము, వంగడము, బకెట్లు ఎత్తడము అలాంటివి సిక్స్ మంత్స్ వరకు అవాయిడ్ చేస్తే మంచిది. ఆ కుట్లు మానడానికి కూడా మెల్లగా టైం పడుతుంది. సో సిజేరియన్ అయిన వాళ్ళు ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు భార్యాభర్తలతో అసలు కలవకుండా కుట్లు మానేంత వరకు రెస్ట్ తీసుకోవాలి. వాళ్ళ స్టిచెస్కి కూడా కరిగిపోయే కుట్లు వేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఒక ప్రెగ్నెన్సీకి ఇంకో ప్రెగ్నెన్సీ మధ్యలో టూ ఇయర్స్ గ్యాప్ ఉండాలి. సో ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళు నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సో దానికి ఏం వాడాలి, ఇంజెక్షన్స్ ఉంటాయి. ఒక బేబీకి ఇంకో బేబీకి మధ్య టూ ఇయర్స్ గ్యాప్ ఉండాలి. దానికోసము ఇంజెక్షన్స్ ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి, కాపర్టీ అనేది కూడా మనం గర్భసంచిలో గర్భ కాపర్టీ వేయచ్చు. సో మీకు సలహా మీకు డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏది వాడితే ఎలా ఉంటుంది. సో మీరు అనుకున్న దాన్ని బట్టి, మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మీకు ఇంజెక్షన్స్ కావాలా లేకపోతే ట్యాబ్లెట్స్ కావాలా, కాపర్టీ కావాలా, మీరు అను సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి కాంట్రాసెప్టివ్ మెథడ్ ఖచ్చితంగా వాడాలి. సో ఒక బేబీకి ఇంకో బేబీకి మధ్యలో టూ ఇయర్స్ గ్యాప్ ఉంటే తల్లి మంచిగా ఉంటుంది, నెక్స్ట్ పుట్టబోయే బిడ్డ కూడా హెల్తీగా ఉంటుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!